బద్రీనాథ్ అన్న మాకు మైజాపురం మండలంలో జోగిపల్లి అనే గ్రామంలో మా పొలాలు ఉన్నాయన్న ఈ ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన గత రెండు సంవత్సరాల నుంచి మా పొలాల్లోకి ఈ వైసీపీ పెద్దలు చిన్న నాయకుడు ఆయన చోట నాయకుడు మాగుంటలేవుట్లో ఉండే ఆయన బిరుదోలు శ్రీకాంత్ రెడ్డి అన్న బిరుదోలు శ్రీకాంత్ రెడ్డి అన్న ఆయన ఒక ఆయన పొడవలూరు ధనుంజీ రెడ్డి డిఆర్ హోటల్ యజమాని ఆయన సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నాడు కదా మన ప్రభుత్వ సలహాదారు మన వైసీపీ ప్రభుత్వంలో ఆయన సజ్జల భార్గవ్కి బెనామీగా నెల్లూరు జిల్లాలో వ్యవహరిస్తూ వీళ్ళందరికీ మించి ఒక ఆయన ఉన్నాడన్న మన పౌరు సరఫరాల శాఖ మంత్రిగా కార్పూరు నాగేశ్వరరావు వాళ్ళ అల్లుడు ఉన్నాడు సందీప్ సందీప్ అన్న సందీప్ కార్మూడు నాగేశ్వరరావు అల్లుడు సందీప్ వీళ్ళందరూ కలిసి సిండికేట్ గా శ్రీచరణం ఒగ్గు కృష్ణయ్య వాళ్ళని ఆదురు శ్రీచరణం ఒగ్గు కృష్ణయ్య వాళ్ళని పెట్టుకొని అక్కడ మొత్తం మైనింగ్ దందా చేశారు లక్ష టన్నులు రూపాయ నుంచి లక్ష యాభై వేల టన్నులు దోపిడీ చేశారు ఆరు వేలు దాకా ఒక టన్ను అమ్మారు మొత్తం ఐదు వందల యాభై కోట్ల నుంచి ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఈ సిండికేట్ లో నడిచింది వీళ్ళు వీళ్ళు చేసిన పనులు అక్కడ ఒక పిల్ల నాయకులు పెట్టుకొని వాళ్ళందరూ పిల్ల నాయకులనే పిల్ల నాయకులు ఈ పెద్ద నాయకులు మించిపెట్ట పిల్ల నాయకులు కూడా తయారైపోయారు అక్కడ ఇదంతా కాదు పెద్ద మొత్తం మన నెల్లూరు జిల్లా ఆరు ఆరు వేల నుంచి ఎనిమిది వేల కోట్లు దోపిడీ జరిగింది ఇది ఆరు వేల నుంచి ఎనిమిది వేల కోట్లు దోపిడీ ఎవరు బిరుదోలు శ్రీకాంత్ రెడ్డి డిఆర్ హోటల్ ధనుంజయ్ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళ కొడుకు సజ్జల భార్గవ్ వీళ్ళందరి సమక్షంలో కారుమూరి నాయసరరావు ఆయన ఎక్కడో ఈస్ట్ గోదావరిలో ఉంటాడు ఆయన అల్లుడు సందీప్ నెల్లూరు మీద గద్దల వాళ్ళేరు వీళ్ళందరూ మా సొంత పొలాలు మా సొంత పొలాలని తీసుకున్నారు అయ్యా ఏందయ్యా అంటే మా మీద రౌడీ ఓపెన్ చేయమన్నాడు ఆత్మకూడ డిఎస్పీ గారి దగ్గర మా మీద మా పిల్లకాయల మీద కేసులు పెట్టారు చేశారన్న వీళ్ళందరూ కడుపు మంట నా అనా ఇచ్చారన్న అన్నకి జగన్ అన్నకి ఇచ్చారు నవరత్నాలకి తొమ్మిది తొమ్మిది సీట్లు ఆయనకు ఒకటి ఇసుక దందా చేసిన దానికి ఒకటి లెక్క దందా చేసిన దానికి ఒకటి ఆయనకి ఇచ్చిన సీట్లు అయ్యి వీళ్ళు కానీ మళ్ళీ కానీ ప్రభుత్వంలో ఉంటే కిడ్నీలతో కూడా మీరు కిడ్నీలతో కూడా లాగేస్తారు ఈవెన్ మేము మీడియా వాళ్ళని మీరేమనుకోబో మీ కూడా లాగేస్తారు వాళ్ళు ఎవరూ వదిలిపెట్టుకుంటారు దేవుడు మన అందరిని వద్దు దేవుడు ఉండి ప్రభుత్వం మారి ఈరోజు మనం ప్రశాంతంగా ఉన్నాం సిఐడి కలిసి దీని మీద కంప్లైంట్ ఇచ్చా వీళ్ళందరి మీద కంప్లైంట్ ఇచ్చా సార్ మీరు న్యాయం చేయండి ఇంతకు ముందు మాకు అన్యాయం జరిగింది మీరు న్యాయం చేయాలి అని వాళ్ళు వేరుకున్నాం ఏం చెప్పారు సార్ వాళ్ళు మేము దాని మీద ఎంక్వైరీ చేస్తామండి ఎంక్వైరీ చేసి మేము హెడ్ ఆఫీస్కి పంపించి మీకు అందరికి న్యాయం న్యాయం చేస్తాము మీరు ఏమి దిగులు పడద్దు కొన్నిసార్లుగా ఉండదు మేము ఉన్నాము అని చెప్పి హామీ ఇచ్చారు మన డిఎస్పీ గారు ఇది మూడు